IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు ఏపీ విషయానికి వస్తే ఏపీలో దాదాపుగా ఓటింగ్ శాతం పెరిగిన పరిస్థితి. ఇప్పుడు సర్వత్రా అదే ఆసక్తి నెలకొన్న పరిస్థితి. ఎందుకంటే 75 కాదు, 80 కాదు, దాదాపుగా 81.86% పోలింగ్ నమోదైంది. అంటే ఇక్కడ మనం మాట్లాడుకుంటే 2019, 2009 నుంచి ఓటింగ్ సరళి పెరిగిన ప్రతిసారి కూడా ప్రభుత్వాలు మారుతూనే వస్తున్నాయి. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే 2009లో 72.63% వస్తే కాంగ్రెస్ వచ్చింది. ఆ తర్వాత 2014లో 78.90% వస్తే టీడీపీ వచ్చింది. 2019లో 79.80% వస్తే వైసీపీ ప్రభుత్వంలోకి వచ్చింది. ఇప్పుడు 2024లో 81.86% వచ్చింది. ఏ ప్రభుత్వం వస్తుంది? వైసీపీ వస్తుందా, టీడీపీ కూటమి వస్తుందా? ఏపీ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది? మీ అనాలిసిస్ ఏంటి?
ఇది కూడా ప్రజాస్వామ్యంలో చాలా ముఖ్యమైన ప్రశ్న నువ్వు వేసింది. నువ్వు ఇప్పుడు ఏ ఏ ఎన్నికలలో ఎంత పర్సంటేజ్ పోలింగ్ అయినవి అనేవి నువ్వు చెప్పావు. నేను వాటిని అంత జాగ్రత్తగా గుర్తు పెట్టుకోలే కూడా.
ఓకే.
కానీ సిద్ధాంతపరంగా ఏంటి అంటే మీకు పార్లమెంట్ ఎన్నికల్లోనేమో పోలింగ్ శాతం తక్కువ ఉంటుంది,
ఓకే,
అసెంబ్లీ ఎన్నికల్లోనేమో పోలింగ్ శాతం ఎక్కువ ఉంటుంది. కారణం ఏంటి? కారణం ఏమిటి అంటేనేమో పార్లమెంటు ఎన్నికలలో ఒక రాష్ట్రం యొక్క ప్రజలు ఆశించేది పెద్దగా ఏమి ఉండదు.
కరెక్ట్.
ఒక రాష్ట్రంలో ప్రజలు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమి ఆశిస్తారు అంటే నీటిపారుదల వాళ్ళ చేతిలోనే ఉంటుంది, ఎలక్ట్రిసిటీ వాళ్ళ చేతిలో ఉంటుంది, ఎడ్యుకేషన్ ఉంటుంది, లా అండ్ ఆర్డర్ ఉంటుంది, ఇండస్ట్రీస్ ఉంటుంది, అగ్రికల్చర్ ఉంటుంది. ఇట్లా ఏంటంటే ఈ రాష్ట్రంలో ప్రజా జీవితాలను ప్రభావితం చేసే అంశాలన్నీ కూడా లిస్టు 2లో ఉంటాయి. లిస్టు 2 అంటే రాష్ట్రాలు చట్టాలు చేయగలిగిన అంశములు లిస్టు 2లో ఉంటాయి. కేంద్రం చట్టాలు చేయగలిగిన అంశాలు లిస్టు 1లో ఉంటాయి. అవన్నీ దేశానికి సంబంధించి ఉంటాయి లేదా అంతర్జాతీయ వ్యవహారాలకు సంబంధించి ఉంటాయి. మీ ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, GST కావచ్చు, దేశ యొక్క రక్షణ భద్రత కావచ్చు, అట్లాగే ట్రాయ్ పాలసీ, టెలికమ్యూనికేషన్స్ పాలసీస్ కావచ్చు. ఇవి ఒక రాష్ట్రంలో ఉన్న సామాన్య ప్రజానీకానికి దైనందిన జీవితానికి పెద్దగా సంబంధం ఉన్న అంశాలు కావు. అందువల్ల ఓన్లీ పార్లమెంట్ ఎన్నికలు మాత్రమే జరిగినప్పుడు ప్రజలు అంతగా స్పందించరు.
ఇది ఒక కారణం అయితే, రెండవది ఏంటంటే పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసే ఒక మనిషి అతని కింద సుమారుగా ఏంటంటే 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ఒక వ్యక్తి ఇన్ని నియోజకవర్గాలని తిరిగి ప్రచారం చేసి ఉర్రూతలూగించి వాళ్ళందరినీ కలిసి ఎంకరేజ్ చేసే అంత స్థాయి ఉంటుందా అంటేనేమో సరిపోదు. ఇవాళ ఎలక్షన్ టైము ఇచ్చేది నామినేషన్ వేసిన దగ్గర నుంచి నామినేషన్ వేసిన దాకా ఎవరికి టికెట్ వస్తుందో తెలియదు. ఆ రోజుని 15 రోజుల్లో ఎన్నికలు అయిపోతాయి, 15-20 రోజుల్లో. ఈ 20 రోజుల్లో 7 కాన్స్టిట్యున్సీలు తిరగటం అంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఏంటంటే కనీసం 3 మండలాలు ఉంటాయి. 3 మండలాల్లో ఏంటంటే కనీసం 100 గ్రామాలు ఉంటాయి. అంటే ఒక్కో నియోజకవర్గానికి 100 గ్రామాలు ఉంటే 7 నియోజకవర్గాలకు కనీసం 700 కనీసం అనమాట. ఇంకా హ్యామ్లెట్స్లో తీసుకుంటే 1000 ఉంటాయి. 1000 గ్రామాలు మీరు 10 రోజులు ఎట్ట తిరుగుతారు? రోజు 100 గ్రామాలు తిరుగుతారా? అందువల్ల ఏంటంటే ఈ అభ్యర్థిని కనీసం కళ్ళతో చూసే అవకాశం కూడా ఉండదు ప్రజలకి. ఇది రెండో అంశం. అందువల్ల డైరెక్ట్ కనెక్ట్ అవ్వరు ప్రజలు. మూడోది వచ్చేసరికి ఏంటంటే ఇవాళ మీరు మనం మాట్లాడుకోవటానికి బూతు, కానీ జరుగుతున్న వాస్తవం ఏంటి అంటే ప్రతి ఓటు డబ్బులిచ్చి కొనవలసిందే. ఓటుకు నోటు ఇవ్వకుండా మనం అట్లా అలవాటు చేసాం. సరే, దానికి తప్పు ఎవరిది అంటేనేమో యథా రాజా తథా ప్రజ అని ఇవాళ ప్రజల అవసరాలతోటి కిడ్నీలు అమ్ముకుంటున్నారు, గర్భాన్ని అమ్ముకుంటున్నారు, బ్లడ్ రక్తాన్ని అమ్ముకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఏంటంటే వాళ్ళు నీతిగా లేరు అని మనం అనటానికి వీల్లే. వాళ్ళకి సరైన స్థాయి మనమే కల్పించలేదు. ఇప్పుడు ప్రవాహం అనేది నీరు అడ్డగోలుగా ప్రవహించి పంటల్ని ఇళ్ళని అన్ని జన నష్టం చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఎప్పుడు మీరు దాన్ని కట్ట కట్టకపోతే, లీడ్ చేయకపోతే. మీరు లీడ్ చేయాలంటే దాన్ని ఒక కట్టకట్టి దానికి ఒక పోవటానికి మార్గం చూపిస్తే మంచిగా అది వాటర్ వేస్ ఇస్తుంది, పంటలు పండిస్తుంది, అన్ని ప్రజలు కూడా అంతే నీళ్ళ లాంటి వాళ్ళు అనమాట. నీళ్ళు ఎట్టయితే పల్లానికి పరిగెడతాయో ప్రజలు కూడా వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి ఏదో ఒకటి చేయక తప్పదు. వాళ్ళ పసిబిడ్డల కడుపు నింపాలి కదా. అందుకోసం ఈ తప్పెవరిది అంటేనేమో అనుమానం లేకుండా ఆ బలహీనుడిదా, లేదా ఒళ్ళు బలిసి కోటాను కోట్లుండి పంచుతానని వచ్చినోడిదా? ఎవరిని తప్పుపడదాం? వాడేమో ఆకలితో చస్తున్నాడు, ఇవాళ ఆ 1000 రూపాయలు వస్తే హాస్పిటల్కి పోయి వద్దాం అనుకుంటున్నాడు పిల్లలు తీసుకొని పోయి. వీడి దగ్గరేమో డబ్బులు మూలిగి బ్లాక్ మనీ కట్టలు కట్టలు కుప్పలు కుప్పలు గుమ్మరించే అంత డబ్బు ఈయన దగ్గర ఉన్నాయి. వీళ్ళిద్దట్లో ఎవరిని తప్పుపడదాం? అందువల్ల ఈ డబ్బున్న వాడిది అదే అతని అవసరం. అతని పొజిషన్ అంతకన్నా అభివృద్ధి చేయలేని రాజకీయ వ్యవస్థది కూడా ఈ తప్పు. ఎందుకు మీకు ఈ విషయం చెప్తున్నానంటే, పార్లమెంట్ ఎన్నికలోనేమో ఒక 50, 60, 70% మందికి డబ్బు పంచలేరు. ఎందుకంటే 15 లక్షల ఓట్లలో 10 లక్షల మందికి పంచాలంటే ఒక్కొక్కళ్ళ ఓటుకు 1000 రూపాయలు ఇచ్చినా కూడా అంత డబ్బు ఉండదు. అసెంబ్లీలో ఏంటి అంటేనేమో ఉండేదే 2.5 లక్షలు, 1 లక్ష ఓట్లు కొనుక్కుంటాం. అంటే ఎంత పర్సంటేజ్ పెట్టా నేను? 40% ఓట్లు నేను పర్చేజ్ చేశా. మీకు పోలింగ్ శాతాన్ని గురించి అడిగారు కాబట్టి చెప్తున్నాను. 40%కి నేను డబ్బు కట్టా. డబ్బు తీసుకున్నవాడు వచ్చి ఓటు వేయకపోతే రేపొద్దున వాడికి కాన్షియస్ ఒప్పుకోదు, వాడి పక్కోడు గమనిస్తాడు.
ఓకే.
ఇవాళ ఎట్లా అంటే ప్రతి 50 ఓట్లకు కలిపి ఒక మనిషిని పెడుతున్నారు డబ్బులు పంచడానికి కానీ ఓటు వేసారా లేదా చూడటానికి.
అవును అవునవును.
అంత విస్తృతమైన కార్పొరేట్ వ్యవస్థలాగా ఈ డబ్బు పంచుడు, ఓటు వేయించుడు ఉంది. నేను 50% ఓటర్లకు డబ్బు కట్టా. ఆ 50% ఓట్లు వేస్తారా వేయరా? వాళ్ళే వేస్తున్నారు. దాని బదులు ఇంకొక 10% ఎక్కడొస్తున్నాయి అంటేనేమో ఒక్కొక్క పార్టీకి ఒక కులం ఉంటుంది. అట్లాగే ఏంటంటే ఆ పార్టీలో పదవులు ఆశిస్తున్న జనాభా ఉంటారు. అట్లాంటి వాళ్ళందరూ పైరవీకారులు వగైరా కాంట్రాక్టర్లు చూసుకుంటే వాళ్ళు ఇంకొక 10%. 50% మీరు డబ్బు కాబట్టి వేసి డబ్బు ఇచ్చారు కాబట్టి ఓటేశారు. ఒక 10% ఏమో పార్టీ మీద ఆశలు పెట్టుకొని ఆశించి వాళ్ళు వేస్తున్నారు ఈ 60%. అందువల్ల ఎప్పుడైనా భారతదేశంలో ఓటింగ్ పర్సంటేజ్ ఆన్ అండ్ యావరేజ్న 60% చిల్లరే ఉంది.
ఓకే.
ఒక్క 5% మంది ప్రజలు ఈ డబ్బుతో సంబంధం లేకుండా అభిమానంతో వచ్చి సీక్రెట్గా వచ్చి ఓటేసి వెళ్ళిపోతారు. అందువలన మన దగ్గర 65% మాత్రమే ఉంది. ఈ 65% కాకుండా ఏంటంటే ఒక 3 స్వింగ్స్, ఒక్కొక్కసారి స్వింగ్లు వస్తాయి. లాస్ట్ టైము అభినందన్ కుమార్ అనే ఆయన విమానం నుంచి పాకిస్తాన్ భూభాగంలో పడిపోవటం, వాళ్ళు అమానుషంగా తన్ని కొట్టి చిత్రహింసలు పెట్టి రక్తం గారేటట్టు కొట్టడం, మోడీ గారు అప్పటికప్పుడు ఆయన్ని విడిపించి భారతదేశానికి తీసుకురావడం, అది భారతదేశ ప్రజలందరూ ఒక గర్వకారణంగా భావించారు. అట్లాగే ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఈ అయోధ్య రామ మందిరం 500 సంవత్సరాల నుంచి హిందూ ముస్లిమ్స్ మధ్య ఉన్న గొడవని అతి సున్నితంగా ముస్లిమ్స్ నుంచి ఏ ఇష్యూస్ లేకుండా చక్కగా పరిష్కరించాడు. దీనివల్ల ఏంటంటే ఈ 3 స్వింగ్ ఉంది ప్రజల నుంచి. ఈ 65% నుంచి ఏంటంటే ఇళ్లలో కూర్చున్న వాళ్ళు ఒక 10% కూడా వచ్చి ఓటేస్తారు.
అదే.
మీకు అర్థమై ఉండాలి, 50% డబ్బు తీసుకున్నారు కాబట్టి వేశారు, 10% పార్టీ స్వార్థపరులు పార్టీలో పదవుల కోసం కాంట్రాక్టుల కోసం వేశారు, ఇంతే. అంత జనరల్ పబ్లిక్ వేసేది ఎప్పుడైనా 10%.
ఓకే.
ఇది భారతదేశం యొక్క ప్రజాస్వామ్య భాగవతం.
ఓకే.
మనం అతిపెద్ద ప్రజాస్వామ్యం అని, అతిపెద్ద ప్రజాస్వామ్య ప్రక్రియ అని చెప్పుకునే దాంట్లో ఇంత పెద్ద లొసుగుంది.
ఓకే. ఇప్పుడు ఏపీలో
ఓటుకు నోటు ఇవ్వకపోతే భారతదేశంలో ఎన్నికలు అసలు అర్థం మీనింగ్లెస్ అయిపోతాయి.
ఓకే.
ఇది మనము మోసం చేసుకుని ఆత్మహత్యనే అనమాట.